స్టార్ట్.
ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నంద్యాల జిల్లాలో ప్రశంసా పత్రాల పంపిణీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత ఉద్యోగులకు అన్యాయం జరిగింది. గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అప్పుడు కూడా మన జిల్లా నందు ప్రశంసా పత్రాలు ఇవ్వకుండా వేలాది వందలాది మంది ఉద్యోగులకు అన్యాయం జరిగింది. ప్రస్తుతము ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవం రోజు ఎంపిక చేసిన అధికారులు, రెవెన్యూ అధికారులు, కొంతమంది అవినీతి అక్రమాలకు పాల్పడిన అధికారులను, బదిలీలపై వెళ్ళిన అధికారులను కూడా గుర్తించి జిల్లా రెవెన్యూ అధికారి, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సరైన ఇది లేకుండా ప్రశంసా పత్రాల ఎంపికలో నిజమైన అధికారులు కాకుండా అవినీతి అక్రమాలకు పాల్పడే అధికారులకు ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగింది. గత సంవత్సరము ఆగస్టు జనవరి ఇరవై ఆరవ తేదీ ఇవ్వాల్సిన కడప పత్రాలు ఆగస్టు పదహైదు మొత్తం కలిసి దాదాపు తొమ్మిది వందల పత్రాలు ఇవ్వాల్సింటే కేవలం మూడు వందల యాభై ప్రశంసా పత్రాలే ఇచ్చినారు. కర్నూలు జిల్లాలో కలెక్టర్ గారు గతంలో నాలుగు వందల యాభై, ప్రస్తుతం కూడా నాలుగు వందల యాభై, తొమ్మిది వందల యాభై ప్రశంసా పత్రాలు ఇచ్చి అన్ని కులాలకు సామాజిక న్యాయం జరిగితే నంద్యాల జిల్లాలో కేవలం మూడు వందల యాభై మందికే ఇచ్చినారు. వాళ్ళంతా కూడా నైంటీ పర్సెంట్ అగ్రకులాల అధికారులకు తప్ప ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత ఉద్యోగులకు ఇవ్వలేదు. అవినీతి అక్రమాలకు ఎన్నో రకాల పాల్పడిన రెవెన్యూ అధికారులు కేవలము మండలం మారి వేరే మండలానికి వచ్చిన వారం పది రోజులకే ప్రశంసా పత్రాలు ఇవ్వడం అనేది ఎంతో దుర్మార్గకరమైన విషయము. ఈ విషయంపై మేము రాష్ట్ర హైకోర్టు ప్రజా వాయిద్యాల కింద హైకో లోకాయుక్తలో కూడా హ్యూమన్ రైట్స్లో కూడా కేసేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసినాము. స్వచ్ఛంద సామాజిక సేవకులను గుర్తించకపోవడం కూడా ఎంతో బాధాకరమైనది. స్వతంత్ర సమరయోధులను కూడా గత జనవరి ఇరవై ఆరో తేదీ జరిగిన గణతంత్ర దినోత్సవాల్లో స్వతంత్ర సమరయోధులను కూడా గుర్తించకపోవడము ఎంతో బాధాకరము. అదేవిధంగా అవినీతి అక్రమాలకు మారుపేరైన ఉద్యోగులను ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళు రికమెండ్ చేసి ప్రశంసా పత్రాలు ఇప్పించడం అనేది ఎంతో బాధాకరమైనది. ఒక రెవెన్యూ అధికారి ఎన్నో రకాల అవినీతి అక్రమాలకు నిలమైన నిలమైందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము ఆ అధికారిని వేరే మండలానికి ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళా ఆ మండల మండలానికి ట్రాన్స్ఫర్ చేసిన అధికారికి పది రోజులకే ప్రశంసా పత్రం ఇవ్వడం అనేది ఎంతో దుర్మార్గకరమైన విషయము. కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత కులాలను విశ్వసించిన ప్రభుత్వానికి రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు ఏఈ నాగరాజు, ఈ నంద్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబరు, రాష్ట్ర జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజే నూతనంగా గోసన్పల్లె నుంచి రాంబాబుని మా డోన్ మండల బీసీ సంక్షేమ సంఘము కార్యదర్శిగా ప్రకటిస్తున్నాము. తొందరలో ఆర్ కృష్ణయ్య ద్వారా ఆయనకు నియామక పత్రాలు కూడా అందిస్తామని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్ గారు కూడా తెలియజేసినాము. గంగపుత్ర సామాజిక వర్గానికి కూడా డోన్ మండలంలో మొట్టమొదటిసారి మండల కన్వీనర్గా ఆదేశాలు వారు వారి ఆదేశాల మేరకు ప్రకటించడం జరిగింది. ఈ జిల్లాలో జరుగుతున్న అవినీతి అధికారులకు, కొమ్ముగాస్తున్న రాజకీయ నాయకులకు, ఉన్నతాధికారులకు తొందరలో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేసినాము. నిజమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత ప్రభుత్వ ఉద్యోగులకు ఈ జిల్లాలో ఎటువంటి ఇది లేదు. మొత్తము ఎమ్మెల్యేలు, అగ్రకులాలు, ఎంపీ, ఇద్దరు మంత్రులు కూడా ఆ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ప్రజాప్రతినిధులు అయినందుకే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగులను ఏమాత్రం కూడా అధికారులు గుర్తించడం లేదు. ఈ దీని మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల ప్రజల ద్వారా చైతన్యం చేసి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.